జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నువ్వు ఎలాంటి సంబంధాలు కలిగి ఉన్నావు? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక దినం అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎన్నో చోట్ల ఉపవాస మీటింగులు జరుగుతున్నాయి ప్రార్థనలు. ఆ ప్రార్థనలు దేవుడికి మహిమకరంగా జరగాలని, నూతన ఆత్మలు ప్రభు వద్దకు నడవాలని, మరి సొమ్మసిల్లిపోయిన ఆత్మలు మళ్ళీ పునరుద్ధరమయ్యి ప్రభు సాక్షిగా జీవించాలని ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయండి. ప్రతి సేవకుల కొరకు ప్రార్థన చేయండి. సేవకులు మరి టార్గెట్ చేస్తే సంఘాన్ని పాడు చేయొచ్చని చాలామంది సేవకుల్ని పక్కదారి పట్టిస్తున్నాడు అపవాది. వారి సాక్ష్య జీవితం కాపాడుకుంటూ ఆత్మీయ జీవితంలో స్థిరపడుతూ అనేక వారిని ప్రభు వైపు నడిపించేవారుగా ఉండాలని సేవకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలండి. కాబట్టి మీరు సమాధానమైన బ బంధము చేత తగ్గించిన కా వాక్యమందు కాపాడుకుంటూ పెద్ద కలవలయ్యి ప్రేమతో ఒకరిని ఒకరు సహించుకుంటూ పిలువబడిన పిలుపు తగగా తగినట్టుగా శాంతంతో కూడిన సంపూర్ణమైన వినయముతోనూ సంపూర్ణమైన వినయంతోనూ సాత్వికంతోనూ నడుచుకోవాలనని. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే సంపూర్ణమైన శాశ్వతమైన వినయంతోనంట నడుచుకోవాలంట మనం. చివరి మాట అండి. అంటే మనం ముందు చదువుకున్న లేఖన భాగం చూసుకుంటే కనుక సమాధానమైన బంధము చేత వాక్యం కలిగించిన ఆత్మ చేత కలిగి ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. అంటే మనం సమాధానం కలిగి ఉంటున్నామండి. బంధం, మన బంధం ఏ బంధం ఎక్కువ మనం టైటిల్ ఏమొచ్చిందంటే బంధం. మనం ఎక్కువ దేవుడు బంధం కలిగి ఉంటే అందరితో మనం సమాధానం కలిగే ఉంటామండి. అందుకే కదా ఇక్కడ మరి ఏమన్నారు, వాక్యము అంటే వాక్యము మనకి సమాధానపరుస్తుందండి.
వాక్యం వింటాం, వినడం వల్ల మనకి విశ్వాసం కలుగుతుంది. ఆ ప్రకారంగా మనం నడుచుకుందాం. పరిశుద్ధాత్మ స్పిరిట్ మనలో పనిచేస్తుంది. ప్రతి ఒక్కరితో మనం సమాధానం కలిగి ఉంటాం. అదే ఈ దినం మనం పరీక్షించుకోవాలి. ఎక్కువగా మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం కూడా పరీక్షించుకుంటూ ఉండాలి, అంతే కదా. అంటే శ్రద్ధ కలిగి వారే ఉండాలంటే అండి, ప్రేమతో ఒకరిని ఒకరు సహించుకోవాలంట. చూడండి, స్నేహాలు కొంతమందితో చేస్తాం మనం, వాళ్ళు బిహేవ్ కొన్ని నచ్చవు, కానీ నచ్చవని స్నేహం వదులుకోం కదా, భరిస్తాం కదండి. అలా భరించుకుంటూ ఉన్నవాడు స్నేహమే కడ వరకు నిలిచి ఉంటుంది. భరించలేని స్నేహాలు ఏమవుతాయి? మధ్యలో పోతాయి. అలాగే వివాహం చేయకముందు ఒకరి ఇష్టాలు ఏంటో ఒకరికి తెలియవు. అంటే వివాహ బంధం అంటే ప్రేమించి పెళ్లి చేసిన వాళ్ళకైతే తెలుస్తాయి, అవి కూడా సగం వరకే. అదే మనం పెద్దలు నిర్మించిన వివాహం చేసుకున్న వాళ్ళకి తెలియవు. పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అతను తాగుబోతూ, తిరుగుబోతూ, జోజగాడు, ఇంకా రకరకాలు చెడు అలవాట్లన్నీ ఉంటాయి. కానీ ఆమె ఏం చేస్తుంది? భరిస్తుంది. ఎందుకని? భర్త కాబట్టి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం వాక్యమిని మన కాబట్టి మనం ఒకరు ఒకరు సహించుకోవాలంట. చూడండి, ఒక భార్య భర్తల విషయమే కాదు, ఒక లవర్స్ మధ్యనే కాదు, స్నేహితుల మధ్య కాదు, మనం అందరం ఒకరు ఒకరు సహించుకుంటూ ప్రేమతో ప్రేమించాలంటే అండి. అలా దేవుళ్ళలోకి వెళ్ళాం, దేవుడు మనకి పిలుపునిచ్చాడు. ప్రార్థించమ్మా, లేదా నా కొరకు సాక్షిగా జీవించు, ఇలా ఏదో ఒక పిలుపు నీకు ఒక తలంతునిచ్చాడు. పిలువబడిన పిలుపుని బట్టి సాక్షిగా జీవించాలంటే మనం. హల్లెలూయా. చాలామంది జీవితాల్లో సాక్షిగాలు చెప్తున్నారు కానీ సాక్షిగా జీవించలేకపోతున్నారు. ఒకప్పుడు నేను పాపం ఊబిలో ఉన్నాను, దేవుడు నన్ను లేవనెత్తాడు, ఇప్పుడు నేను దేవుని భయభక్తులు కలిగి ఉంటున్నానని అంటున్నారు. కానీ మనుషులందు భయభక్తులు కలిగి ఉంటున్నారు, దేవునందు లేదండి. ఇలా మీరుంటే కనుక పరీక్షించుకోండి ఒకసారి. ఏమంటున్నారంటే సంపూర్ణమైన వినయంతోనూ సాత్వికంతోనూ నడుచుకోవాలంట. మనలో విశ్వాసం ఉంటుంది, కొంతమందికి క్రియలు ఉండవు. క్రియలు ఉంటే విశ్వాసం ఉండదు. ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే క్రియలు లేని విశ్వాసం మృతులు, అంటే చచ్చిపోతే సమానం ఉంటమాట. విశ్వాసం లేని క్రియలు కూడా వ్యర్థం. క్రియలు లేని విశ్వాసం చనిపోయిన వాళ్ళతో సమానం, విశ్వాసం లేని క్రియలు మనలో వ్యర్థం అని కూడా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం సాత్వికమైన వినయం అదే వినయం కలిగి నడుచుకోవాలి. మన సాక్ష్య జీవితం కాపాడుకుంటూ, శాశ్వతం అంటే ఓర్పు, సహనం, ప్రేమ కలిగి ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు మనకు వస్తాయంటే ఎక్కువ ఎవరితో స్నేహం చేస్తామో వారు ఎఫెక్ట్ మన మీద పనిచేస్తుందండి. హల్లెలూయా. కాబట్టి మనం ఎక్కువ బంధువులతోనూ, ఇరుగు ఇరుగు పొరుగు వాళ్ళతోని, స్నేహాలతో కాదు కానీ వాళ్ళతో చేస్తే వాళ్ళు అసహించుకుంటాం మనం. కాదు కాదు, దేవుడితో ఎక్కువ స్నేహం చేద్దాం.
దేవుడితో మనం కలిసి ఉందాం. ఆయన బీజాలు మనలో మొలకెత్తితే మనం అనేవారిని అనేక వారిని ఫలించేవారుగా సిద్ధపడతామండి. హల్లెలూయా. ఎందుకు దేవుడితో ఎక్కువ స్నేహం చేయమని చెప్తున్నంటే, మనం అలాంటి ఎక్కువగా ఎవరితోనే స్నేహం చేసామంటే వాళ్ళ దగ్గర మనకి కలహాలు వస్తాయి, కోపాలు వస్తాయి, అసూయలు వస్తాయి. అంతేకాదు ద్వేషం, ఇంకా చాలా చాలా రకాల బీజాలు మనలో మొలకెత్తుతూ ఉంటాయి. అయితే మనలో కలహాలు అనుమతిస్తామో అది మన వైఖరును, మన శక్తిని, మన గమ్యంను అణచివేస్తాయి, ఆత్మీయ జీవితాన్ని కూడా దెబ్బతీస్తుందండి. కాబట్టి నీవు నీ సంబంధాలు అంటే ఏవేం సంబంధాలు కలిగి ఉన్నావో, ఎంతవరకు వారితో ఉంటున్నావో, ఎంతవరకు నువ్వు వారితో సావాసం చేస్తున్నావో, వారితో నువ్వు సావాసం చేయడం వల్ల ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నావా, దిగజారిపోతున్నావా? వారితో మాట్లాడినప్పుడు ఎలాగ ఉంటుంది నీ సంభాషణ? వారితో నువ్వు చెప్పు నీ సాక్షకం, ఇంకా వ్యర్థముగా మాట్లాడుకో, చెప్పు నువ్వు దేవుడు ఇలా చేస్తారు అలా చేస్తారు. చూడండి, చొందు కొంతమంది చెప్తారు. అంతేకాదు కీర్తనలో మొదటి అధ్యాయంలోనే ఉంటుంది ఒక మాట, చెడు స్నేహాలతో మనం ఉండకూడదని. ఏంటి ఇంకా మీరు చదువుకోండి, కీర్తన గ్రంథంలో ఉంటుంది అన్నమాట, దుష్ట సావాసనం మంచి నడవడుకును చేరుపును అని కదండి. ఎప్పుడైతే ఎక్కువగా అధికంగా నువ్వు అలాంటి స్నేహాలు ఆపుకుంటూ ఉంటే నువ్వు మంచి నిర్ణయాల మీద దృష్టి పెడుతూ ఉంటావు, మంచి నిర్ణయాలు నీలో మొలకెత్తుతూ ఉంటాయి. హల్లెలూయా. అంతే కదండి, ఎక్కువ దేవుడి మాటలు వింటూ ముందుకు సాగిపోయిన వారు బలవంతంగా ముందుకి సాగుతూ ఉంటారు, ఆత్మలో వారు ఆనందిస్తూ ఉంటారండి. హల్లెలూయా. ఎక్కడైతే మనం ఐక్యత కలిగి ఉంటామో అక్కడ దేవుడి ఆత్మ నీలో ఉంటుంది, అనుగ్రహత నీలో ఉంటుంది. అంతేకాదు ఆయన ఆశీర్వాదం అంటే ఆయన దీవెనలు కూడా నీ మీద కుమ్మరించడం జరుగుతుందండి. హల్లెలూయా. అభిషేకం నీతోనే ఆగిపోదు, నీ ఇంటి మీద కుమ్మరించబడుతుంది. నీకు ఏదైతే నీకు కొదువుగా ఉందో అది నువ్వు పొందుకుంటావు. గర్భఫలమా దేవుడిస్తాడు. వివాహం జీవితం ఇంకా నువ్వు వెనక్కి పడిపోయి ఉన్నావా ఆ విషయంలో దేవుడు నీకు తగిన సమయంలో వివాహం జరిగిస్తాడు. జాబు విషయంలోనా లేదా అప్పుల సమస్యలోనా అన్నిటినీ కూడా దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆట్లి ఆ సమస్యలు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుంచి కూడా నీకు విజయం ఇచ్చి, ఏ నోర్లైతే నీతో నీ కొరకు మరి రకరకాలుగా మాట్లాడుకున్నాయో అదే నోర్లతో దేవుని మహిమపరిచేవారుగా నిన్ను అక్కడ నిలబెడతాడండి. హల్లెలూయా. ఎప్పుడైతే సమాధానం కలిగి, ఐక్యత కలిగి, మరి సహించుకుంటూ శాశ్వతమైన మరి మనసు కలిగి మరి నువ్వు ఎప్పుడైతే ఇలా నడుచుకుంటూ ఉంటావో నీ సక్రియలను బట్టి మరి చూసి వారు ఆశ్చర్యపోయినట్టు ప్రభువుని స్తుతించినట్టుగా నీ జీవితం కట్టబడి ఉంటుందో అప్పుడు దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుస్తాడండి. హల్లెలూయా. అంతే కదండి, మనం దేవుడితో ఎక్కువ సావాసం కలిగి ఉండి మనం ముందుకు సాగిపోతూ ఉంటే కనుక మన మన పట్ల అపవాది పొంచి ఉంచిన ప్రతి శోధన కూడా మనం ఏమంటారు, దాన్ని అణసివేసే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దాన్ని తొలగించుకునే శక్తిని మనకి ఇస్తాడండి. అపవాది మన పట్ల ఎన్ని శోధనలు, ఎన్ని అగ్ని బాణాలు వేసినా తప్పించే దేవుడిని అనుసరిస్తూ ఉన్నాం. ఆయనతో ఎక్కువ స్నేహం చేసేవారు అపవాది గర్జించే సింహానికి భయపడరండి. అలా అంతే కదండి. సమాధానపరిచిన వాడు ధన్యులు అని లేఖనాలు మనకి దినం చెప్తున్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో వాదావాదంలో వస్తాయి, మనం క్షమాపణ చెప్పుకుంటాం. కానీ క్షమాపణ చెప్పుకుంటాం కానీ మళ్ళీ దాన్ని ఒక చోటకి వెళ్ళిపోయాక ఆలోచించి తప్పాలు చేసి నేను సమస్య క్షమాపణ చెప్పానేంటి, దేవుడు చెప్పమన్నాడు కదా పోలే అని ఎలా అనుకుంటాం. కానీ అలా అనుకోకూడదంట. హృదయపూర్వకంగా సమాధానం ఉండాలంటే అండి. అంతేకాదు సమాధానం కూడా పరిచిన వారు ధన్యులని చెప్తున్నారు. మనం ఒకరితో సమాధానం కలిగి ఉండాలి. మరి అటువంటి ఏదైనా నీ వద్దకు వచ్చినప్పుడు సమాధాన పరచాలండి. అది కూడా సొనుక్కుంటూ గొనుక్కుంటూ ఉండకూడదంటే అండి. ఇంక నువ్వు అక్కడ సమాధాన పడ్డావా దాన్ని బట్టి దేవుని స్తుతించుకోవడమే. ఇంకా మళ్ళీ దా ఆలోచనలు మళ్ళీ నీ బుర్రలోకి రానికూడదు. అది హృదయపూర్వకంగా సమాధాన పడ్డం అంటే. మరి ఒకళ్ళు నువ్వు సమాధాన పరిచావా ఆ విషయాలు వాడు అలా తప్పు చేశారు కదా, వీళ్ళు ఎలా తప్పు చేశారు కదా, నేనేంటి అలా సమాధానం చెప్పాను అని ఆలోచనలు ఉండకూడదు. ఐకమత్యంగా ఉండాలి. అయిపోయింది ఏదో అయిపోయింది, మనం అందరం కలిసి ఉండవలసిందే, ఒకరు ఒకరు క్షమించుకుందాం అనుకోడే దేవుని స్తుతించుకోవాలి, దాన్ని అక్కడ విడిచిపెట్టాలి. అంతే తప్ప మరొక మరొకలాగా ఆలోచించుకోకూడదు. మనం సమాధాన పడడం పరచడం మనం వినడానికి ఉంటుంది, అమల్లో పెట్టడానికి కొంచెం ఇబ్బంది పడదు. అంతే కదండి. మనం ఒకరు ఒకరు సహించుకుంటూ ఉండాలండి. ఎప్పుడైతే దేవుడు సావాసం కలిగిన వారు ఎక్కువగా ఉంటారో సమాధాన పరచగలరు, సమాధానం కలిగి ఉంటారండి. అంతే కదండి. శాంతిని కాపాడుకుంటూ ఉండాలంట. శాంతిని కాపాడుకోవడానికి మనం ఎక్కువ మరి దాని విషయంలో దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. మరి ఎక్కువగా మనం దీని విషయంలో ప్రయత్నిస్తూ ఉండాలండి. మొట్టమొదటిగా శాంతిని కలిగి ఉండాలంటే నాలుకను అదుపును పెట్టుకోవాలి. రెండోది రెండోది చూసుకుంటే అధికంగా వాదించకూడదండి. మూడోది చూసుకుంటే వేగంగా మాట్లాడకూడదు. కొంతమంది కౌంటర్లు వేసి మాట్లాడతారు, అలా కూడా మాట్లాడకూడదు. ఒకవేళ నీ వేడలు ఎవరైనా తప్పు చేసినా, ఏదో రకంగా నిన్ను నిందించినా సరైన మార్గం నువ్వు ఎంచుకొని నడుచుకుంటే ఆ సమయంలో మరి నీవు నీవు ఎంతో శాంతి కలిగి ఉంటావు. పోలే వాళ్ళు అనుకున్నారు, తెలియక మాట్లాడారు, తెలియక ఏదో చేస్తున్నారు, దేవుడికి తెలుసు కదా నేనేంటో అనుకున్నాడు. ఒక చెప్పాలంటే యోసేపు మీద నింద వచ్చిందండి. ఒక్కడే ఆ నింద. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యోసేపుని నిందించారు. కానీ దేవుడికి తెలుసు. యోసేపు ఏమైనా వాదించారా? మీరు అనుకోండి, జైలు శిక్ష వేస్తారా? వేయండి, ప్రభు చూసుకుంటాడు. ఓకే, నేను అనుభవించడానికి పాత్రుణ్ణే అనుకున్నాడు. తల వంచాడు. ఆ సమస్య తన తలను దాటి వెళ్ళిపోయిందండి. హల్లెలూయా. మనం కూడా ఆ స్థితి కలిగి ఉండాలి. నువ్వు అందరిలో శాంతిని కాపాడడం కాదు, నీ శాంతి ద్వారాగా అనేక వారిని పరిపక్వం చేస్తావు నువ్వు. అలా ఎప్పుడైతే ఇలా నువ్వు ఉంటావో అప్పుడు దేవుడు అనవసరమైన నీ చుట్టూ అల్లుకున్న ముళ్ళ కంపల నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావు, ఏ మాటలు నీలో ఎక్కువ ఫలింపు చేస్తున్నాయి, ఏమి నువ్వు అనవసరమైన వాటి కోసం సమయం వృధా చేస్తున్నావు, దేవుడితోనే సావాసం కలిగి ప్రతి ఒక్కరితో ప్రేమ కలిగి ఉంటున్నావా? నీకు నీవే పరీక్షించుకో. ఎక్కడ తప్పుపోతున్నావు, ఏమేమి కలిగి ఉన్నావు, ఎలా నువ్వు ప్రేమను, దేవుడి ప్రేమను పంచుతున్నావు, ఎలా నువ్వు శాంతిగా కలిగి ఉన్నావు, ఇవన్నీ పరీక్షించుకొని నీకు నీవే సరిచేసుకొని ప్రభు రాకడికే సిద్ధపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.